హాయ్ అందరికీ. ఇప్పుడు ఈ వీడియోలో నేను వైకుంఠ వత్తులు ఎలా చేయాలో చూపిస్తానండి. నార్మల్గా ఇట్లా మనం విభూతి తీసుకోవాలి. ఇది విప్పిన పత్తి. ఈ విప్పిన పత్తి ఎట్లా చేయాలనేది నేను నా ముందు వీడియోలో పెట్టాను, మీరు చూసుకోండి. ప్రీవియస్ వీడియోస్లో ఉంటుంది ఇది. ఇలా మనం విభూతితో ఇట్లా మనం పోగు పోసుకోవచ్చు, రాని వాళ్ళు పాలతో కూడా పోసుకోవచ్చు. ఇలా పోసుకుంటే ఏంటంటే మన చేతితో మనం చేసి ఒత్తులు చేసుకొని పెట్టుకుంటే చాలా సాటిస్ఫైడ్గా ఉంటుంది ఏదైనా కానీ, అయినా అది మంచి పుణ్యం కూడా మనకి. ఇలా మనం పత్తి అంతా తీసుకుంటాం కదా, అంత ఇట్లా పోగు పోసుకొని పెట్టుకోవాలి. మనం ఇట్లా పోగు పోసుకున్న దాన్ని చూస్తున్నారు కదా, ఇట్లా చుట్టుకోవాలి. ఐదు పోగుల ఒత్తులకు చుట్టుకోవచ్చు, మూడు పోగుల ఒత్తులు, పన్నెండు పోగులు, మనం ఎన్ని కావాలంటే అన్ని అట్లా ఒత్తుల్లాగా చుట్టుకోవచ్చు. ఇలా చుట్టుకోలేని వాళ్ళు, టైం లేని వాళ్ళు ఏం చేస్తారంటే మన పూజా స్టోర్లో కానీ బయట షాప్లో కానీ ఇట్లా మనకు దొరికిపోతుంది ఒక దారపుండ లాంటిది. ఇది పత్తితో చేసిన దారమే, ఉడికిన దారం అంటారు దీన్ని. ఇట్లా క్యాప్ తీసుకొని ఇట్లా one side three sixty five అంటే మూడు వందల అరవై ఐదు రౌండ్లు రావాలన్నమాట ఇది. దీన్ని వైకుంఠవత్తి అంటారు. ఇది వైకుంఠ ఏకాదశి రోజు మనం పుట్టి ముట్టించుకునే వత్తి అన్నమాట. మనం ఇట్లా దీన్ని one side three sixty five, ఇంకొక వైపు త్రీ సిక్స్టీ ఫైవ్ అట్లా టూ సైడ్స్ చుట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మనం చిన్న క్యాప్ తీసుకుంటే ఏంటంటే వత్తి చిన్నగా వచ్చి మనం ప్రమిదలో పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది అన్నమాట మనకి. మనం చుట్టుకొని మనం తీసుకెళ్ళి ఏకాదశి రోజు చాలామంది ఒక పొద్దు ఉంటారు. అట్లా వెంకటేశ్వర స్వామి ఉత్తర ద్వారం దర్శనానికి కూడా మనం వెళ్తాం కదా, అప్పుడు ఈ వత్తి తీసుకెళ్ళి అక్కడ ముట్టించుకుంటాం అనమాట. చాలామంది చేసుకుంటారు ఇది. చేసుకోలేని వాళ్ళు కొనుక్కోవచ్చు కూడా. మనకి ఇది మార్కెట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి దొరికిపోతుంది ఈ వత్తి అనేది. ఇలా టూ సైడ్స్ చుట్టుకోవాలి. మనకి దారిపుండ తెచ్చుకుంటే ఏంటంటే రుద్రవత్తులు కానీ వైకుంఠ వత్తులు కానీ ఏ వత్తులు కానీ మనం చుట్టేసుకొని పెట్టుకోవచ్చు. ఒకవేళ టైం ఉన్న వాళ్ళు అట్లా పోగు పోసుకోవచ్చు, టైం లేని వాళ్ళు ఇట్లా చుట్టుకుంటే ఏంటంటే తొందర తొందరగా అయిపోతుంది. ఇది కూడా పత్తితో చేసిందే, ఇదైనా ఓకే అదైనా ఓకే, ఏదైనా పర్వాలేదు. కానీ అందరికీ టైం ఉండదు, చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉన్నా కానీ టైం ఉండదు కదా ఒకరొకరికి. సో ఇలా అన్నమాట. ఇలా టూ సైడ్స్ తీసుకోవాలి. మెల్లిమెల్లిగా క్యాప్ నుంచి బయటకి తీసి చూస్తున్నారు, కొంచెం టైట్గా ఉంటుంది. టైట్గా ఉంటే ఏంటంటే అసలు ఊడిపోయే అవకాశం అంటూ ఉండదన్నమాట దీనికి మనం చేసినట్టు. ఇలా సెట్ చేసుకోవాలి నాలుగు వైపులు, నాలుగు వైపులు సేమ్ ఈక్వల్గా రావాలి. సో that X షేప్లో వస్తుంది ఇది మనకి. చూడ్డానికి చూడండి చిన్నగా బాల్ లాగా వస్తుంది. దీనికి ఇప్పుడు మనం పైన వత్తి వెలిగించుకుంటాం కదా, దారం తీసుకోవాలి. అది వచ్చేసి పద్దెనిమిది రౌండ్లు తీసుకోవాలి. పద్దెనిమిది రౌండ్స్ అంటే ముప్పై ఆరు అవుతుంది అనమాట. ముప్పై ఆరు ఇది అవుతుంది. ఇది చాలా చిన్నగా అయిపోయింది, సో నేను పక్కకు పెట్టేశాను.
మళ్ళీ ఇంకొకటి తీసుకుంటున్నా. ఇది పద్దెనిమిది పోగులు వస్తుంది. పద్దెనిమిది పోగులు అంటే ముప్పై ఆరు. అది తీసుకొని మెల్లిగా ఆ వత్తి మధ్యలో నుంచి ఇది ఫస్ట్ ఇట్లా వడితిప్పుకోవాలి. వడితిప్పుకుంటూ ఏంటంటే పోగులు అనేవి బయటికి వెళ్ళవు. సో ఇది మనం చేతులతో చేస్తున్నాం కాబట్టి ఒక్కటికి రెండు సార్లు నీట్గా రాకపోయినా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసి చేసుకోవచ్చు. ఆ నారాయణమూర్తి దయతోటి మనం ఖచ్చితంగా చేసుకోగలుగుతాము. మనకు అలవాటు అయిపోతుంటుంది కూడా చేస్తూ ఉంటే. ఇలా చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది. మనమే కదా, ఎవరైనా ముట్టించుకోవచ్చు దీన్ని, పిల్లలు పెద్దలు ఎవరైనా పర్వాలేదు. చేసుకుంటూ ఉంటే అలవాటు అవుతుంది ఏ పనైనా. సాధన సాధ్యతే సర్వం. ప్రతి ఒక్కటి అలవాటు చేసుకుంటేనే మనకు అలవాటు అవుతుంది. చూసారు కదా, ఇది మనం దారం తీసుకున్న సైజు బట్టి దొడ్డు దారం అయితే పెద్దగా, మామూలు దారం అయితే చిన్నగా వస్తుంది. ఇది వైకుంఠమూర్తి వైకుంఠ ఏకాదశి రోజు నారాయణమూర్తికి ముట్టించుకునే వత్తి. ఇది వెంకటేశ్వర స్వామి గుడిలో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఏకాదశి రోజు పెట్టుకుంటే పుణ్యం. ఇది మీకు నచ్చింది.